Hi viewers, welcome to my channel M M K channel. ఈరోజు ధన త్రయోదశి చతుర్దశి. ఈరోజు ఏదైనా తెచ్చుకుంటే బాగుంటుంది వస్తువా అనేసి మాకు టీవీ లేదు, టీవీ తెచ్చుకున్నాం అనమాట. టీవీ కంపెనీ వచ్చేసి LG కంపెనీ. ఈరోజే అన్బాక్సింగ్ చేసుకున్నాము. ఈ టీవీ ఇంచెస్ వచ్చి ఫార్టీ త్రీ ఇంచెస్. ఈరోజే ఇన్స్టాలేషన్ టెక్నీషియన్ వచ్చారు, ఈరోజే ఫిట్ చేసి వెళ్ళారు. టీవీ స్టాండ్ చాలా బాగుంది. మనము ఎటు తిప్పుకుంటే అటే తిప్పుకొని పెట్టుకోవచ్చు. మనం ఎటు సైడ్ కూర్చుంటే అటు సైడ్ తిప్పుకొని కూర్చోవచ్చు అనమాట, చూసుకోవచ్చు. చాలా బాగుంది ఫెసిలిటీస్. టీవీ ఆన్ చేసి చూసాము, చాలా బాగుంది. పిక్చర్ అంతా క్లారిటీగా చాలా నీట్గా బాగుంది, బాగా వస్తుంది. Thank you అండి వాచింగ్ my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.